Welcome to TV15 news. ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక చింతన అలవర్చుకొని సత్యం, ధర్మం మార్గాల్లో నడవడమే మానవ జన్మ సార్థకతకు మార్గదర్శకాలని విశాఖ నగరానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త కొండలరావు అన్నారు. మహాశివరాత్రి వేడుకలను పురస్కరించుకొని నగరంలో కృష్ణా గార్డెన్స్లో గల శ్రీరామసాయి విశ్వేశ్వర ఆలయంలో పరమేశ్వరిని దర్శించుకున్నారు. అర్చకులు ఆయనచే ప్రత్యేక పూజలు నిర్వహించి వేద ఆశీర్వచనాలు అందజేశారు. ఆలయ కమిటీ స్థానికులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ఆటల పోటీల్లో గెలుపొందిన మహిళలకు తన సొంత నిధులతో కొండలరావు బహుమతులను అందజేశారు. ప్రతి ఒక్కరూ భక్తి భావనతో నడుచుకోవాలని, భక్తితో ఉంటే మంచి పనులు చేయాలనే ఆలోచనలు వస్తాయని కొండలరావు తెలిపారు. నిత్యం భగవంతుని స్మరించడంతో ప్రతి ఒక్కరి జీవనం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుందన్నారు. భగవంతుని ఆశీస్సులతో వ్యాపార రంగంలో రాణించానని, తన వంతు సహాయం చేయడానికి ముందు ఉంటానని తెలిపారు. శ్రీరామసాయి విశ్వేశ్వర ఆలయం మరింత అభివృద్ధికి సహకరిస్తానని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, స్థానికులు పాల్గొన్నారు.
చూడండమ్మా.
అలాగే రెండో prize lunch box, lunch box K Dhanush, tiffin box K Dhanush. అలాగే అందరూ ఎంతో ఉత్సాహంగా వేచి చూస్తున్న లక్కీ డ్రా కూడా ఇప్పుడు తీయడం జరగబడుతుంది.
పెద్దవారికి, చిన్నవారికి, బాపు ఆనంద్ గారికి, పాత్రికేయులు రమేష్ గారికి, నీలబాబు గారికి, ఇక్కడికి విచ్చేసిన వారందరూ కొన్ని పేర్లు నాకైతే తెలియవు, కావున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంత ఆదరణ కలిగినందుకు, ఇంత ఆదరంగా ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని మీరందరే సఫలీకృతం చేశారు కాబట్టి నేను 32వ వార్డులో ఉన్నాను. అక్కడ నేను నాకు చేతనైన అవసరం, అవతల మనిషికి అవసరమైన అవసరం చేస్తూనే ఉంటాను. అది నా హాబీ, నాకు అలవాటు. మీకెవరికైనా ఎప్పుడైనా ఏ అవసరమైనా, పెద్ద ప్రాబ్లం అయినా చిన్నదైనా సరే నా దగ్గరికి రండి. నాకు తోచిన సహాయం లేకపోతే మాట సహాయం నేను చేస్తాను. నాకు అదొక సంతోషం, నాకు దేవుడు ఇస్తాడు. నేను ప్రజలకి చేతనైన సహాయం, ఉడత సహాయంలా చేస్తానంటే నేను పెద్ద కోటీశ్వరునేం కాదు.
కింద నుంచి పైకి వచ్చేవాడినే, కష్టపడి ఏవేవో వ్యాపారాలు చేసి ఈ స్థితిలో ఉన్నాం. అంటే నాకు ఇప్పటికీ కూడా ఆనందం ఏంటంటే తోటి వారికి కావాల్సిన సహాయం చేయాలంటే నాకు ఒక సరదా. ఆ దేవుడు ఆ విధంగా నా మనస్తత్వం మలిచాడు కాబట్టి మీకు ఎప్పటికైనా ఎప్పుడైనా అవసరమైతే చిన్న చితకా ప్రాబ్లం వచ్చినా నా దగ్గరికి రండి. రేపు పొద్దున్న నేనేమైనా ఏ పదవులకి దేనికైనా ఎవరైనా నన్ను పిలిస్తేనే కానీ నేనైతే మాత్రం ఎవరిని అడగను. అలాంటి కాంక్ష కూడా నాకు.
ఏంటి
శ్రీ కాశీ విశ్వేశ్వర ఆలయం వద్ద, రామాలయం వద్ద, వద్ద ఇక్కడ ప్రత్యేక పూజలు కూడా నిర్వహించి
ఓ నాకు తెలుసు ఎక్కడే జరుగుతుందా? పిల్లలు ఊరోడు పిల్లలు కాదురా. కూడా
ప్రతిభ గల వారికి ఆటల్లో పోటీల్లో పాల్గొనే వాళ్ళకి ప్రతిభను బట్టి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది.
నువ్వు ఫోన్ చేస్తావా?
ఇంకా ఇటువంటి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు భవిష్యత్తులో చేద్దామని నేను అనుకుంటున్నాను.
పాపందే పోలేరా?
ఆ భగవంతుని దయ వల్ల నేను ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఆ భగవంతుడు మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని ఇంకా మీ అందరి మన్ననలు పొంది మీ అందరి ఆశీర్వాదంతో మంచి మంచి పనులు చేయడానికి ఏదైనా అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా పాల్గొంటాను. కనుక మీ ఆదరాభిమానాలు ఎల్లప్పుడూ కావాలని కోరుకుంటున్నాను. ఈ మహాశివరాత్రి సందర్భంగా నేను చెప్పేదంతా ఒకటే, మంచికి సపోర్ట్ చేయండి, చెడుకి వెనక్కి నెట్టండి. ఎవరికైనా అవసరమైనప్పుడు మీకు చేతనైన సహాయం చేయండి. నేను అలాగే చేస్తూ ఉంటాను. సెలవు.